హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. East facing and west facing అవైలబుల్గా ఉంది. పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. డబుల్ బెడ్రూమ్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చి మూడు వేల ఆరు వందలండి. టోటల్ కాస్ట్ వచ్చి నలభై లక్షలు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు హౌసింగ్ బోర్డు కాలనీ మెయిన్ రోడ్డు మీద వస్తుంది. మెయిన్ రోడ్డుకి ఆనుకొని వస్తుందండి ఈ యొక్క అపార్ట్మెంటు. ట్వంటీ ఫోర్ అవర్స్ రవాణా మార్గం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. Double bedroom east facing and west facing అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు సెమీ ఫినిష్డ్ అండి. కబోర్డ్ల వర్క్ ఎవరు. స్క్వేర్ ఫీట్ రేట్ వచ్చి మూడు వేల ఆరు వందలు అండి. టోటల్ కాస్ట్ వచ్చి నలభై లక్షలు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి బ్యాంక్ లోన్ మీకు తొంభై పర్సెంట్ బ్యాంక్ లోను సదుపాయం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. ప్లస్ ప్లే ఏరియా కానీ, వాకింగ్ ట్రాక్ కానీ, జిమ్ రూమ్ కానీ, అలానే యోగా అండ్ మినీ ఫంక్షన్ హాల్ కానీ అవైలబుల్గా ఉన్నాయండి ఈ యొక్క అపార్ట్మెంట్లో. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి నలభై ఏడు గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. ఈ యొక్క స్థలము గుంటూరు నుంచి నల్లపాడు వెళ్ళే జాతీయ రహదారికి మెయిన్ రోడ్డు మీద ఉంటుంది. మీకు ల్యాండ్ కూడా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్కి నలభై ఏడు గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ అండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. వెస్ట్ ఫేసింగ్కి పూజ రూమ్ కానీ రెండు బాల్కనీస్ వస్తాయి. రెండు బెడ్రూమ్స్ కూడా విశాలవంతమైన స్పేస్ వస్తుంది. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. పదకొండు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. పదకొండు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ. త్రిపుల్ బెడ్రూమ్ వచ్చి పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల దాకా అవైలబుల్గా ఉండి, డబుల్ బెడ్రూమ్స్ ఈ యొక్క అపార్ట్మెంట్లో తొంభై ఫ్లాట్ల దాకా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ యొక్క అపార్ట్మెంటు ఐదు ఫ్లోర్లు ఉంటాయి. రెండు వందల అరవై ఫ్లాట్స్ ఉంటాయండి ఈ యొక్క అపార్ట్మెంట్లో.
ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ మీరు రెంట్కి ఇచ్చిన నెలకి పన్నెండు వేలు రెంట్ వస్తుంది. మీకు లోన్ కూడా ఎయిటీ నుంచి నైంటీ పర్సెంట్ లోన్ కూడా అవైలబుల్ అండి. మెయిన్ రోడ్ ఆనుకొని వస్తుంది. Double bedroom flat east facing ఉండి అండ్ వెస్ట్ ఫేసింగ్ ఉండి మీకు ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో, థర్డ్ ఫ్లోర్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఈ యొక్క అపార్ట్మెంట్ గురించి మీకు పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చామండి. ఆ నెంబర్ కాల్ చేసి వివరాలు తెలుపవచ్చును.